कैमरे की तरफ देखते हो आप सब।
थोड़े उधर आओ जी।
पूरा कैलेंडर ले लो हाथों में।
ఈరోజు డిఎస్పి బాన్సువాడ జగన్నాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా తెలంగాణ మైనార్టీ ఉద్యోగుల సంఘం యొక్క క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు రెండు వేల తొమ్మిది నుంచి మా యొక్క సంఘం ఎన్నో సేవలను చేస్తుంది మరియు ప్రభుత్వ ఉద్యోగుల యొక్క, మైనార్టీ ఉద్యోగుల యొక్క సమస్యలను తక్షణమే తక్షణమే పరిష్కరించాలని, మా యొక్క ఏ సమస్య ఉన్నా కానీ మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు ఫారూక్ సార్, కామారెడ్డి జిల్లా అధ్యక్షులు బషీర్ సార్ గారికి తెలియజేసి, చిన్న చిన్న సమస్య ఉన్నా పెద్ద సమస్య ఉన్నా వారికి తెలియజేస్తూ మైనార్టీ ఉద్యోగులకు వెన్నుదన్నుగా ఉంటున్నాం. ఈ యొక్క మా సభ్యులందరూ ఏకతాటిపై ఉంటూ సమస్యలపై పోరాడుతూ ఎప్పటికప్పుడు ఉద్యోగుల యొక్క వెన్నుదన్నుగా ఉంట ఉంటున్నామని ఈ సంఘానికి మీరు కూడా మద్దతు అందరూ తెలిపి మంచి కార్యక్రమాలు చేసే విధంగా అల్లా ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.